జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి రొట్టి అంటే అది ఎటువంటి రొట్టి అనేటువంటిది చెప్పబోయే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, నల్లేరు కాడ రొట్టి. అయితే ఈ నల్లేరు కాడ వల్ల నేను చెప్పేదానికంటే మీకు అందరికీ తెలుసు బాగా ఎక్కువ ప్రయోజనాలు ఉండేటువంటిది. ఎముకలు విరిగితే అతుక్కునేటువంటి శక్తి ఈ నల్లేరు కాడకు ఉంది. ఈ నల్లేరు కాడనే వజ్రవల్లి అని కూడా చెప్తారు. ఇదిగోండి, ఇది మా మిద్దె తోటలోని మొక్కలేను. దీన్ని చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసుకుంటాను. అయితే నల్లేరు కాడ అనేది ఇలా ఉంటుంది. ఇదిగోండి, మీకు ఇట్టే బతికేస్తుందండి. ఈ కనుపు ఉంది కదండి, ఈ కనుపు నుంచి మళ్ళీ ఇలా వేరు వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ముక్క కనుక ఉంటే ఇలాగా నేలలో గుచ్చేసిన, కుండీలో గుచ్చేసిన బోళ్ళు పాద అల్లేస్తుంది. మరి దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలంటే అండి, చక్కగా ఇలాగా నార కింద వచ్చేస్తుందండి. నార మనం కొద్ది లైట్ దురద ఉంటుంది, కంద దురద ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇలా చేతులు కొద్దిగా నూనె రాసుకుంటే దురద అనేది ఉండదు. ఇలాగ పీలర్ తోటి అవి అక్కర్లేదు, కొద్దిగా నారని ఈ కనుపుల్లోంచి ఇలా లాగేస్తే వచ్చేస్తుందండి. లేత కాడలకైతే ఎక్కువ నార అనేది కూడా ఉండదన్నమాట. ఇగో ఇలాగ విరగొట్టేసుకుంటే బాగానే ఉంటుందన్నమాట. నార అనేది ఎలా అంటే ఈ ఇగో ఇదండి, ఈ ఈనెలు అంటాం దీనిని. ఇలా తీసేసుకుంటే సరిపడుతుంది, దీన్ని అంతా గీసేయవలసిన పని లేదు. ఇప్పుడు బీరకాయకి ఈనె ఎలా ఉంటుందండి అలాగనమాట. ఈ ఈనెని తీసేసి ఈ తొక్కున్నా కూడా మనకి నార అనిపించదు. అదే ఇది కొంచెం నారున్న ఫైబర్ కిందే లెక్క అనమాట. దీన్ని ఏం చేయాలంటే ఇగో ఇప్పుడు నార ఎంత తీసుకున్నామో చూడండి మీరు, ఈ ముక్కలకి ఇంత నార వచ్చింది. ఈ నారంతా మళ్ళీ ఎరువులో ఇదంతా లేతదేనండి. ఇగో ఇక్కడ ఆకులు కూడా చిన్న చిన్న ఆకులు కూడా ఉన్నాయి. కొంతమంది ఈ ఆకులు కూడా వేసుకుంటారు అని చెప్పారు. మరి కాడ తినేటప్పుడు ఆకు కూడా మంచిదే కదండి, ఇది అనమాట. అయితే ఈ కాడలతో పాటు కొద్దిగా అల్లం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇన్ని కాడలు వచ్చింది కదండి, ఇన్ని కాడలకి ఎంత బియ్య పిండి వేసుకోవాలి ఏమిటి అనేది నిన్ననే గిన్నెకి పట్టుకుని వెళ్ళామండి. రెండు కేజీలు బియ్యాన్ని పట్టించుకున్నాం, గమ్మున ఇంట్లో ఉండాలని బియ్య పిండి.
అలాగే ఇది ఒక మూడు గ్లా గ్లాసులు పెసరపప్పు, గ్లాసులు బియ్యము వేసి, అంటే చా చాయ్ పెసరపప్పు కాదండి, పొట్టు పెసరపప్పు ఒక రెండు గ్లాసులు, ఒక గ్లాసు చాయ్ పెసరపప్పు, ఒక గ్లాసుడు బియ్యం వేసి పిండి పట్టించాము. అలాగే ఉత్తి మినప్పిండి అనమాట అండి. మనకి గమ్మున ఏదైనా మినప్పిండి అవసరం అవుతే ఉత్తి మినప్పిండి ఒక కేజీ అనమాట. ఇలా మూడు పట్టించుకొచ్చాను. శనగపిండి ఆల్రెడీ పట్టించుకున్నాను. ఇలా ఉంచుకోవడం వల్ల పిల్లలు ఏదైనా అడిగితే చిన్న బియ్యపిండి శనగపిండి కలిపి దోశ కింద వేసేసి ఇంత జీలకర్ర, ఉప్పు, కారం వేసేసి కలిపేసి వేడివేడిగా పెట్టామనుకోండి తినేస్తారనమాట. కాబట్టి మీలాంటి వాళ్ళకు గుర్తు ఉండదు అంటే అండి, ఇలాగ ఒక స్టిక్కర్ అంటించుకోండి. ఇది బియ్యపిండి, ఇది శనగపిండి, ఇది దాన్ని ఏమంటారు పెసరపిండి, అలాగే మినప్పిండి, ఇలా పెట్టుకోండి. అయితే ఇవి మామూలుగా పైన పెట్టేసుకుంటున్నాం మూతలు పెట్టి. ఇక బియ్యపిండి ఎంత కావాలి అంటే అండి, దీన్ని రుబ్బుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని, అల్లం ఎంత తీసుకున్నా అంటే ఈ ముక్కలకండి ఇగో ఇంత అల్లం దంచి వేసుకుని, ఇలాంటి పచ్చిమిరపకాయలు ఆరండి, ఇక్కడ ఎక్కడో పెట్టాను, ఆ కాయ సైజు కూడా చూపిస్తాను. అలాంటి ఇగో ఈ సైజులో ఆరు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి ఇందులోకి వేసాను. కమ్మగా ఉంటుందండి. నేను చేసే పిండి దానికి ఎంత తీసుకుంటున్నాను అనేది. ఇది రుబ్బిన తర్వాత అప్పుడు బియ్యం పిండి తగినంత ఉప్పు ఎంత పడుతుందో మీకు చెప్తానన్నమాట అండి. ఇగోండి ఇన్ని ముక్కలు వచ్చాయి, కనపడుతుందా మీకు? ఇన్ని ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకుని దీన్ని మెత్తగా, అంటే నీళ్ళు చుక్క పోసుకోవాలంటే కొద్దిగా పోసుకుంటే చక్కగా ఇలానే బియ్య పిండి వేసుకుంటాం కదండి, వేసుకుంటూ మెత్తగా రుబ్బేసుకోవడమేనండి. ఇప్పుడు పెసరపిండి అది రుబ్బుకోవడం అందరికీ తెలుసు కదా, అలాగేనమాట. చూద్దామండి. ఇగో చూసారా, ఇంకొద్ది నీళ్ళు చుక్క పోసాను అనుకోండి, మెత్త గుజ్జులా అయిపోతుంది. అప్పుడు ఈ ముద్దను తీసి గిన్నెలోకి వేసి ఎంత బియ్య పిండి పడుతుందో చూసుకుందామండి, అదనమాట. ఇగో చూడండి, నీళ్ళు పోసుకుంటూ రుబ్బాను కదా, జిగురుగా ఉంటుంది. దీంట్లో జిగురు పాలు ఎక్కువగా ఉంటుంది. ఇలా మెత్తగా వచ్చేసింది, కనపడిందా మీకు? ఇప్పుడు ఈ ముద్దని కనపడిందా మీకు? స్పష్టంగా కనపడిందా లేదండి? ఈ ముద్దని ఏం చేస్తాను అంటే అండి, ఇదిగో ఈ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకో ఇంత ముద్ద వచ్చింది, మీకు చూపిస్తాను ఉండండి, ఒకసారి జార్లోంచి తీసేసాక చూపిస్తాను. ఇలాంటిది పచ్చడి అది అంటే కంటే కూడా అండి, పిల్లలకి మధ్యాహ్నం రాగానే స్నాక్స్ కింద వేసి పెట్టారనుకోండి, వేడివేడిగాను తింటారు, వాళ్ళ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఇది చాలా చాలా మంచిది అండి. ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి ఒక వారం రోజులు వరుసగా పెడితే ఎముకలు అతుక్కుంటాయి అని చెప్తున్నారనమాట. కాబట్టి చెప్పిన మాటని మనం ఆలకిస్తాం కదండి. ఇదిగో చూడండి, ఇంత వచ్చింది ముద్ద. ఇప్పుడు ఇంత ముద్దలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం అండి. ఇగో మీకు చూపిస్తున్నాను. ఇంగో ఈ స్పూన్ జీలకర్ర వేసేసుకోండి, పెసరట్టు మోడల్గా అనమాట. ఇగో ఒక స్పూన్ నిండా ఉంటుంది ఉప్పు అనేది వేసేస్తున్నాను. వేసేసాక బియ్యపిండిని ఇగోండి ఈ కప్పుతోటి ఈ కప్పుడు బియ్యపిండిని వేసుకున్నాను. ఇలాగ వేసుకుని మనం దీన్ని బాగా కలుపుకుందామండి. కలుపుకొని కొద్దిగా ఇలా ఎంతలా కలుపుకుంటే అంత మంచిగా ఉంటుంది. మెత్తగా అయిపోయింది కదా. కొంచెం నీళ్ళు పోసుకుంది, ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా పోసుకుని రుబ్బుకున్నప్పుడు కూడా కొంచెం కొంచెంగా పోసుకుని రుబ్బుకున్నాం కాబట్టి మెత్తగా వచ్చింది కొబ్బరికాయ ముద్దలాగా. ఇప్పుడు ఇది ఉప్పు కారం చక్కగా అన్నీ సరిపడిందో లేదో చూసుకుందాం. చూసుకున్నాక పెనం పెట్టేసి, లేకపోతే చిన్న మూకుట్లా కూడా అద్దుకోవచ్చండి గారెలాగా. ఎలా వేసుకున్నా రుచిగానే ఉంటుంది. కొంచెం ఏసులేసులు ఉంటాయి. పిల్లలకి చెప్పండి, ఇది ఫైబరు, చక్కగా స్టమక్ పెయిన్ అది రానివ్వదు. తర్వాత మనం ఆటలాడినప్పుడు అది ఎముకలు గట్టిగా ఉండాలి కదా, ఎముకలు గట్టితనం ఉండాలంటే ఇది తప్పనిసరిగా తినాలి అని ఏవో చెప్పండి. ఆంజనేయుల స్వామి అంత బలం వస్తుంది, మనం మీరు కూడా చక్కగా ఆటలు అవి బాగా ఆడగలుగుతారు అని ఏవో వాళ్ళకి నాలుగు మాటలు చెప్పి కమ్మగా చేసి పెట్టారనుకోండి. ఇగో చూసారా, ఇలా కలుపుకోండి. మరీ వెర్రి పలచన కాకుండా ఈ ఒక్క బొట్టు ఒక పురుషి నీళ్ళు పోసేలాగా చక్కగా కలిపేసుకోండి. చేతితోటి అద్దేసుకున్నా అద్దేసుకోవచ్చు. ఇగో ఇలాగా ఇలా కలిపేసుకున్నాక అప్పుడు స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఇదిగోండి పెనం పెట్టుకోండి. స్టవ్ వెలిగించేసుకుని పెనం పెట్టేసుకుంటే ఇదిగోండి ఈ పెనం ఇలా వేడెక్కేదాకా ఒక నూనె చుక్క వేసేసుకుని ఉంచుకుందామండి. ఒక నూనె చుక్క ఇక్కడే పెట్టుకున్నాను, నాకు నూనె కూడాను అందరికీ తెలుసు కదా, కాచుకోవడానికి నూనె కావాలి కదా. ఇంకోండి ఒక స్పూన్ నూనె దీని మీదకి వేసేసి ఉంచుతున్నాను. ఇగో ఇలా దీన్ని అట్ల కాడతోటి ఇలా రాసేసుకోండి. కానీ నల్లేరు కాడ మీకు ఒక కుండీ ఉండి చిన్న గ్రిల్స్లా ఉన్నా దానికి ఎక్కించుకోవచ్చు, ఏం అక్కర్లేదండి. బట్టలు ఎండేసుకుని తీగ మీద పాకింది మాకు ఇది, అర్థమైందా అండి? అంత ఈజీగా ఎక్కేస్తుంది అది. మరి చేతులు దురద అంటే నేను చెప్పాను కదండి, కంద ఎలా ఉంటుందో అంతే దురద, అంతకంటే ఇంకేమీ లేదు. చక్కగా నూనె వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు కూడా అద్దచ్చండి. పిల్లలకు ఉల్లిపాయలు ఇష్టపడతారు కదా, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము అలాంటిది కూడా వేసి పెట్టచ్చండి. చక్కగా ఇంత ముక్క తిన్నా బలంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయండి. నూనె మూ వేడెక్కుతోంది పెనం, కొంచెం హైలోనే పెట్టాను. ఇగోండి ఇప్పుడు చూడండి, ఇగో నూనె ఇలా ఇలాగ అనేసేయండి, చేతితోటే అనేసేయచ్చు, పలచగా అక్కర్లేదు. అదే ఇప్పుడు తపాలా చెక్కలు ఇలా చేసుకుంటాం కదండి, అలాగనమాట. ఇగో ఇలా అద్దేసుకున్నారనుకోండి, గెరిటతోటైనా అనుకోవచ్చండి. ఇంకా కొంచెం ఇంత ఇలా చేసి ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే అండి, దీనిపైన చిన్న ఉల్లిపాయ ముక్కలు ఇలాగ ఇలా అద్దేసుకోండి. క్యారెట్ తురుము అలాంటివన్నీ కూడా అద్దేసుకోవచ్చండి. కాలితే మాత్రం మీకు దురద అనేది ఏమి ఉండదు, పచ్చిగా ఉన్నప్పుడే దురద ఉంటుంది కాబట్టి మీరు భయపడవలసిన పని లేదు. లైట్గా కంద ఎలా దురద ఉంటుందో అలాగే దురద ఉంటుంది. నూనె రాసుకుని చేతులకి ఇదవుతే ఆ దురద కూడా ఏముండదు, కాలితే దురద ఉండదు. అర్థమైంది కదండి. మరి అట్టు కాలిన తర్వాత మరలా చూపిస్తాను. మరి ఇదిగోనండి అట్టు అనేది కాలుతోంది, చూద్దాం. ఇదిగోను వచ్చేసింది, కాలితే బాగానే వచ్చేసింది. ఇదిగో చూసారండి, పెసరట్టు మోడల్లో వస్తుంది. అయితే కాలితే దురద అనేది ఉండదు. దీనిపైన క్యారెట్ అని టమాటా మన ఇష్టం, పిల్లలకి అవన్నీ మంచివే కాబట్టి వేయచ్చు. లేకపోతే ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇలా పెట్టేయచ్చు అనమాట అండి. పిల్లలు ఇష్టంగా తినేటట్లుగా మనం తయారు చేసి పెడితే వాళ్ళు తింటారు కాబట్టి కొంచెం కాలిన తర్వాత తీస్తున్నాను. కాలుతుందండి, అడుగుది కూడా కాలుతుంది. అది మరి తినరానకుండగా ఏదో కొంచెం తినిపిస్తే మనకి మాత్రం బాగు చేసేటప్పుడు అప్పుడు నూనె చుక్క రాసుకోవాలండి. కొంచెం దురదగా ఉంటుంది, ఇంకా అయ్యో దురద వేస్తుంది అని అనుకోవద్దు. కాలితే మాత్రం దురద తగ్గిపోతుంది. అయినా మంచిదన్నమాట అండి ఇది. మరి కీళ్ళకి, తర్వాత జాయింట్ వాటికి ఏవైనా డ్యామేజ్ ఉంటే కనుక డ్యామేజ్ని తగ్గించేటువంటి గుణం ఈ యొక్క నల్లేరు కాడలో. కానీ నల్లేరు కాడనండి తాటి చెట్టు అనేది ఉంటుంది కదా, తాటి చెట్ల మీద బాగా పా ఆ నల్లేరు కాడ మాత్రం తినకూడదుటండి. ఎందుకు ఏమిటనేది మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే తాటి చెట్ల మీద తాడేలు పాములు అని ఉంటాయటండి. అవి పాకుతూ ఉంటాయట, తాడే తాడేలు పాములు అని ఉంటాయట. అందువల్ల మరి ఆ చెట్టు మీద తాడేలు పాములు అవి పాకుతే అది ఏదైనా ఆవలించిన ఉప్పును ఊదినా కూడా విషంగా అనిపిస్తుంది కదా. అందుకోసం తాటి చెట్టు మీద ఉండేటువంటి నల్లేరు కాడని తినకూడదని ఒకళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు. ఆవిడ కాలం చేసింది, ఆవిడ పేరు కాముడు అనమాట అండి, బుల్లి కాముడు అనేవారు అదనమాట అండి. ఆ విషయాన్ని ఎందుకు తినకూడదు ఏమిటని అడిగాను. అడిగితే ఇదమ్మా సంగతి అని చెప్పిందండి. ఎందుకంటే వాళ్ళకి తాటి చెట్టు మీద బోల్డు నల్లేరు కాడ ఉండేది. అయ్యో ఇంకా నేమే తినకూడదు, మన చెట్ల మీద కానీ తీగల మీద కానీ పాకిందే తా తినాలి అని చెప్పడం జరిగిందండి. ఇదే విషయం అన్నమాట. ఇప్పటికట్టు కాలిపోయే ఉంటుంది, చూద్దాము. అగో వచ్చేస్తుంది కదా, ఇగో చూసారా చక్కగా వచ్చేసింది. ఇలా కాలుతుంది. కొంచెం ఏసులేసులుగానే ఉంటుందండి. మరీ నార తీసేయలేదు కదా, మరి కొంచెం నార కింద ఉంది కాబట్టి ఇలా వస్తుందండి. మిగతా అట్లు కూడా అంతా కూడా ఇలాగే వేసుకోవాలి. అర్థమైందండి. ఇలా గెరిటితో తీసుకుని చక్కగా ఇలా వేసి ఇంకో అట్టు కూడా మీకు చూపిస్తున్నాను. ఇగో ఇలా వేసేసుకోవడమేనండి. జిగురు ఎక్కువే ఉంటుందండి. ఇలాగ నేర్పుకోండి. కొంచెం నీళ్ళు చొక్క పోసుకుంటే వస్తుందనుకోండి. ఇగో ఇప్పుడు చూసారా, అంటే కొంచెం కొయ్య రొట్టి మోడల్లో కాల్చుకోండి. చుట్టూరు నూనె వేసేసుకోవడమేనండి. ఇలా చుట్టూరు చూడండి, ఇలా చుట్టూరు నూనె వేసేసుకోవడం. వేసేసుకుంటే ఇలాగా కొంచెం ఒక బొట్టు. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొన్ని ఇలా చక్కగా ఉల్లిపాయ ముక్కలు అనేటువంటిది అద్దేసుకోవడం. అర్థమైందండి? ఇంతే. ఈ గరిటెతోటి ఇంకొంచెం కాస్తే పలచగా చేసుకుని వేసుకోవచ్చండి. నేను కొంచెం దలసడిగా వేసాను, అంతకంటే ఇంకేం కాదు. ఓకే, ఇప్పుడు మీకు నల్లేరు కాడ అట్ట అనేది అర్థమైంది కదండి, ఎలా చేసుకోవాలి ఏమిటి అనేది అదనమాట. మీరు కూడా మరి నల్లేరు కాడ అట్టను తయారు చేసుకుని ఏ విధంగా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.